హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. Welcome back Rambhave Sastry kitchen. ఈరోజు నేను వచ్చి కాలీఫ్లవర్తో రైస్ అండి. ఇది లంచ్ బాక్స్కి చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. దీనికోసం కాలీఫ్లవర్, ఆలుగడ్డలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం వీటన్నింటినీ కూడా శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టండి. ఈ గోబీ రైస్ అనేది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపరేషన్లో వెళ్దాం. స్టవ్ ఆన్ చేసి కాస్త ఒక రెండు స్పూన్ల నెయ్యిని అప్లై చేయండి. ఇది కాస్త కరిగినాక షాజీరా వేయండి. అలాగే మసాలా పప్పు దినుసులు, బిర్యానీ మసాలా, దాల్చిన చెక్క, లవంగం, ఏలచి, వెల్లుల్లిపాయలు వీటన్నింటినీ కూడా వేసి ఒకసారి బాగా కలపండి. దీంట్లోనే కాస్త అల్లం ముక్కలను కూడా యాడ్ చేయండి. అలాగే ఒక నాలుగైదు గ్రీన్ చిల్లీలను కూడా యాడ్ చేయండి. కాస్త టేస్ట్ రావడం కోసం కొన్ని కాజులను కూడా వేయండి. వీటన్నింటినీ కూడా ఒకసారి లైట్గా ఫ్రై చేయండి. దీంట్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, ఒక కప్పు ఆనియన్స్ని కూడా వేయండి. అలాగే మనం సన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు చిన్న చిన్న పీసెస్లా కట్ చేయండి, రైస్లోకి బాగుంటుంది. అలాగే కాలీఫ్లవర్ అండి, గోబీ, ఈ గోబీని కూడా యాడ్ చేయండి. వీటన్నింటినీ కూడా ఒకసారి లో ఫ్లేమ్లో అన్ని వైపులా బాగా కలపండి. ఈ కాలీఫ్లవర్, ఈ ఆనియన్స్, ఆలుగడ్డలన్నీ కూడా కాస్త మగ్గేంత వరకు కూడా మూత పెట్టి ఉంచండి. ఇవన్నీ కూడా ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. దీంట్లోకి మనం రైస్ని యాడ్ చేస్తాం కాబట్టి కాస్త సాల్ట్ని కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేయండి. ఇవి కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉంచండి. దీంట్లో మీరు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న, బాయిల్ చేసుకున్న రైస్ అండి, బాస్మతి రైస్ అయినా బిర్యానీ రైస్ అయినా ఏదైనా సరే పర్వాలేదు. ఇక్కడ నేను వచ్చి నార్మల్ రెగ్యులర్ రైస్ వేస్తున్నాను. ఒక టూ కప్స్ రైస్ని కూడా దీంట్లో వేసి అన్ని వైపులా ఒకసారి బాగా కలపండి. కావాలనుకునే వాళ్ళు కాస్త గరం మసాలాను కానీ లేదా టేస్టీ సాల్ట్ అలాంటిది ఏదైనా కావాలనుకునే వాళ్ళు యాడ్ చేసుకోండి. ఫైనల్గా దింపేసే ముందు కాస్త కొత్తిమీర, పుదీనాను కూడా కట్ చేసి వేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన రుచికరమైన cauliflower lunch box rice ready. ఇది వేడివేడిగా మీ పిల్లలకి ఇస్తే చాలా టేస్టీగా ఉంటుంది.